నలభై ఐదవ కీర్తన చదువుకున్నాం ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను నా నాలుక త్వరగా వ్రాయివాని కలము వలె నున్నది నరుల కంటే నీవు అతి సుందరుడువై ఉన్నావు నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును శూరుడా నీ కత్తి మొలను కట్టుకొనుము నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి ఎక్కి బయలుదేరుము నీ దక్షిణ హస్తము బేకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును నీ బాణములు వాడిగలవి ప్రజలు నీ చేత కూలుదురు నీ బాణములు శత్రువుల గుండెలో చొచ్చును దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును నీ రాజదండము న్యాయార్థమైన దండము నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు నీ వస్త్రములెల్లా గోపరస వాసనే అగరు వాసనే లవంగి పట్ట వాసనే దంతముతో కట్టిన నగరులలో తంతి వాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి నీ దయనొందిన శ్రేలలో రాజుల కుమార్తెలున్నారు రాణి ఓఫిరు అపరంజితో అలంకరించుకొని నీ కుడుపార్షమున నిలుచుచున్నది కుమారి ఆలకించుము ఆలోచించి చెవియొగ్గుము నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము ఈ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము టూరు కుమార్తె నైవేద్యము తీసుకుని వచ్చును జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెతుదరు అంతఃపురములో నుండి రాజకుమార్తె కేవలము మహిమగలది ఆమె వస్త్రము బంగారు బుట్టాపని చేసినది విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజు నొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెలైన కన్యకలు నీ వద్దకు తీసుకొని రాబడుచున్నారు ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు రాజ నగరులలో ప్రవేశించుచున్నారు నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు భూమి అందంతటా నీవు వారిని అధికారులుగా నియమించదవు తరములన్నిటను నీ నామము జ్ఞాపకముగా నుండినట్లు నేను చేయుదును కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు ఆమెన్